రావిశాస్త్రిగా పేరొందిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి జయంతి నేడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ముప్పైన విశాఖ జిల్లా తుమ్మలపాలెంలో పుట్టారు. రావిశాస్త్రి స్వతహాగా న్యాయవాది. న్యాయ వ్యవస్థలోని డొల్లతనాన్ని, కపటత్వాన్ని ఆవిష్కరించడం రావిశాస్త్రి ప్రత్యేకత. న్యాయస్థానంలోనే కాక తన జీవితంలో పేదలకు న్యాయం కోసం కలం అంకితం చేసిన గొప్ప రచయిత. ఆయన వ్రాసిన ఆరుసారా కథలు, ఆరు సారో కథలు, కలకంటి, మూడు కథల బంగారము, రత్తాలు, రాంబాబు, ఇల్లు మొదలైనవి ఆయన రచనలు. ప్రతి ఒక్కటి సామాజిక వాస్తవికతకు అద్దం పట్టేవి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణను ప్రకటిస్తే తిరస్కరించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును ఇచ్చివేశారు. రావిశాస్త్రి కథకుడే కాదు, మంచి నటుడు కూడా. నిజం, కన్యాశుల్కం నాటకాలలో నటించారు. కమ్యూనిస్టు భావజాలంతో ప్రతిభావంతుడైన చైతన్యవంతుడు రావిశాస్త్రి రచనల అధ్యయనం నేటి సమాజానికి ఎంతైనా అవసరమవుతుంది.